ప్రస్తుతం హైదరాబాద్ లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి కోలివింగ్ హాస్టల్స్ కానీ ఇవన్నీ బాగా వైరల్ అవుతున్నాయి కదా, దాని గురించి మీరు ఏమంటారు?
మరి అందుకనే చెడిపోతుందని చెప్పేది. అమ్మ బాబులు సరిగ్గా పెంచే లోపమా? అమ్మ నాన్నలు పెంచడం చేతకాక ఇటువంటి కోలివింగ్ లైఫ్ తీసుకొని వీళ్ళకి వీళ్ళు ఫిజికల్గా అట్రాక్ట్ అయ్యి వీళ్ళకి వీళ్ళు ఒక వైఫ్ అండ్ హస్బెండ్గా ఉండిపోయి ఇటువంటి లైఫ్ లీడ్ చేస్తున్నారా? కోలివింగ్ లైఫ్ అనేది చాలా తప్పు. ఇప్పుడు ఏంటంటే ఈ అబ్బాయి తోటి ఈ అమ్మాయి గడుపుతుంది, ఆ అమ్మాయి తోటి ఈ అబ్బాయి గడుపుతున్నాడు. వీళ్ళిద్దరు వేరే వేరే వాళ్ళు పెళ్లి చేసుకోరా? ఇక్కడ మోసం చేసినట్టేగా ఒకరికొకళ్ళు. అంటే నమ్మకం లేకపోయినా నమ్మాలి. తర్వాత వీడి అమ్మాయిని వదులుతాడా? ఆ అమ్మాయి వాడిని వదులుతాడా?
సినిమాలో డైలాగులు ఉంటాయి కదా, ప్రేమ అంటే నమ్మకం, నమ్మకం లేని చోట నేను ఉండలేను.
అరే అవన్నీ తీసి పక్కన పడే ఈ సినిమాలకే పర్మనెంట్ అవుతాయి. రియల్ లైఫ్ లో అవన్నీ కావు, రియల్ లైఫ్ వరకే వచ్చింది. కానీ ప్రేమ అంటే నమ్మకం కాదు, ఇప్పుడు కామం.
ప్రేమ అంటే నమ్మకమే కదండి.
కామం అది అంతే, అట్రాక్షన్ కామం రెండు ఒకటే.
లేదండి, సిన్సియర్ ప్రేమికులు ఉన్నారు కదా.
సిన్సియర్ ప్రేమికులు ప్రియురాల కోసం పెళ్లి చేసుకున్నటువంటి ఇలా మూర్ఖులు ఎంతమంది ఉన్నారో తెలుసా అక్క నీకు?
ఒకళ్ళని బట్టరా, నలుగురిని బట్టరా, నలుగురిని బట్టరా చాలు నాకు.
నలుగురు ఎందుకు అక్క, 40 మంది చూపిస్తా అక్క నీకు.
నాలుగు జోడీలు చాలు.
కుమార్ అన్నాడు, కుమార్ అన్న.
ఎవరు పట్టండి, నలుగురిని పట్టండి,
కుమార్ ఆంటీ
నలుగురిని పట్టండి చాలు.
ఏ కుమార్,
అయాన్ వచ్చాడు. అయాన్
ఏయ్, ఏయ్, అమర ప్రేమికుడా, ఏ వీర ప్రేమికుడా,
అయాన్ అయాన్.
ఆడా రే, ఇటు రారా.
రారా, ఇట్రా, ప్రేమ దారా, అన్న మూడో అరే అక్క, అమర ప్రేమికుడు వచ్చాడు.
నేనేం చేసిన? అమర ప్రేమికుడు. కాదు, ప్రేమికుడే కాదు నేను.
వాడు వచ్చాడు, వచ్చాడు, వచ్చాడు.
అతను రెండో వాడు, అతను రెండో వాడు.
ప్రేమికుడు.
అక్క పెళ్లి చేసుకోకుండా ఉన్నాడు, ప్రేమించి ప్రియురాల కోసం. చేసుకోకుండా ఉన్నవాళ్ళు.
అరే వాడిని ప్రేమించ. అరే 1,00,000 రూపాయలు జీతాలుండి,
ప్రేమించండి, సావండి ఈసారి.
మేడం, ఈ జనరేషన్ లో అమ్మాయిలు ఎలా ఉన్నారు మేడం?
1,00,000 రూపాయలు జీతం ఉండి బైక్ బుల్లెట్ లాంటి బైక్ ఉంటేనే ఎవరు ప్రేమించట్లేదు. ఎట్లాంటి కెమెరా పెట్టుకొని తిరిగి అవలాగాలని ఎవరన్నా ప్రేమిస్తారా?
ఆంటీల్ని అందుకని ఆంటీల్ని ట్రై చేస్తాం,
ఆంటీలు నిన్నేస్తారు రే, నిన్నేస్తారు రే, ఆంటీలు నిన్నేస్తారు, జాగ్రత్త. ఆంటీలు పడర్లే కానీ ఆంటీలు కూడా ఇప్పుడు తక్కువ లేరులే కానీ అరే ఆంటీలు కూడా ఆస్తులు అడుగుతున్నారా?
అక్క.
ఏముంది నీ దగ్గర?
లేదా ఆంటీలు అడగరు తక్కువ, ఎక్కువ శాతం అడగరు, ఎక్కువ శాతం అడగరు ఆంటీలు.
ఎవరు అడగ, ఎవరు లేరట్లాగా, ఎవరు లేరట్లాగా.